వాడు కటాక్షించే దేవుడు, కటాక్షించే కటాక్షం గల దేవుడు. తర్వాత జాలి గల దేవుడు, కటాక్షమును తర్వాత జాలి గల దేవుడు. మన దేవుడు జాలి చూపుతాడు మన మీద. తర్వాత బహుశాంతము గల దేవుడు, బహు శాంతము గల దేవుడు. తర్వాత అత్యంత కృపగల దేవుడు. మన దేవుడు అత్యంత కృపగల దేవుడు, అత్యంత కృపగల దేవుడు. మరి ఆయన కృప ఎట్లా ఉంది? ఆకాశమునంటుచున్నది. మనం దేనికైతే పాత్రులం కామో దానికి పాత్రులుగా చేసే దేవుడు. ఆయన కృప ఆకాశమునంటే కృప. అంతేకాకుండా ఆయన కృప ఎలాంటిదంటే ఎడతెగని కృప. ఆయన కృప శాశ్వతమైన కృప. ఆయన కృప తోడుగా ఉండే కృప. కాబట్టి అలాంటి కృపగల దేవుడు. అంతేకాకుండా ఆ మరి ఆయన పశ్చాత్తాపడే దేవుడు. దేవుడు ఏం చేస్తాడు? పశ్చాత్తాపడతాడు. దేవుని ప్రజలు నిబంధన మీరినప్పుడు, వాక్యాన్ని మీరినప్పుడు దేవుడు ఏం చేసినాడు? ఐగుప్తుకు అప్పగించినాడు దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. దేవుని ప్రజలు దేవుని వాక్యాన్ని మీరినప్పుడు దేవుడు బబులోను రాజ్యానికి అప్పగించినాడు. దేవుని ప్రజలు దేవుని వాక్యాన్ని మీరినప్పుడు దేవుడు బబులోను రాజ్య రాజ్యంలో నెబుకద్నెజరుకు అప్పగించినాడు. తర్వాత నెబుకద్నెజరు వచ్చినాడు, యెరూషలేముపై దాడి చేసినాడు, మరి దేవాలయాన్ని పడవేసినాడు, మందిరాన్ని పడగొట్టినాడు, ప్రాకారాన్ని కాల్చివేసినాడు, పరిశుద్ధ స్థలాన్ని బూడిదగా చేస్తూ వచ్చినాడు. ఇది దేవుడు అప్పగించినాడు. ఎందుకంటే వాక్య ప్రకారంగా మరి జరిగించాలి కనుక ఎవరైతే నిబంధన మీరుతారో, ఆజ్ఞను అతిక్రమిస్తారో మరి చట్టము తన పని తాను చేసుకుంటూ పోతుంది. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా వారు నిబంధన మీరినారు కనుక వారిని శిక్షకు అప్పగిస్తూ వచ్చినాడు. ఆ అంతేకాకుండా మరి ఎట్లయినా తన ప్రజలు కదా, తన ప్రజలు దేవుని యొక్క ప్రజలు వారు కనుక దేవుడు తన ప్రజల గురించి బాధపడతాడు. దేవుడు తన ప్రజల గురించి మరి ఆయన జాలి పడతాడు. దేవుడు తన ప్రజల గురించి బాధపడతాడు, జాలి పడతాడు, పశ్చాత్తాపడతాడు, పశ్చాత్తాప పడతాడు. అలాంటి గొప్ప దేవుడు, అత్యంత కృపగల దేవుడు. అంతేకాకుండా దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే చేస్తానన్న కీడు చేయక మానుతాడు, చేస్తానన్న కీడు చేయక మానుతాడు. కాబట్టి నా ప్రజలు వినట్లేరు, నేను నా ప్రజల్ని నాశనం చేస్తానని యోనాతో చెప్తూ వచ్చినాడు. యోనా, నువ్వు నినవే పట్టణానికి పోయి నా ప్రజలకు ప్రకటించు, మరి కొంత సమయంలో పట్టణానికి దుర్గతి పడుతుందని మరి పట్టణి మరి ప్రకటించు, నీ పట్టణాన్ని నాశనం చేస్తానని ప్రకటించు అని చెప్తూ వచ్చినాడు.
అయితే మరి ఎప్పుడైతే దేవుడు తన సేవకుని ద్వారా ప్రజల్ని హెచ్చరిస్తూ వచ్చినాడో వారు ఏం చేస్తున్నారంటే సరి అయినారు. దేవుని కావాల్సింది ఏంటి? దేవుడు దేవునికి కావాల్సింది ఏంటంటే ప్రజలు మారాలా. అందుకనే దేవుడు మరి యెహెజ్కేలులో చెప్తాడు, దేవుడు దుష్టుడు ఏంటంటే తన దుష్టత్వం విడవాలంటే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క ఇష్టం. దుష్టుడు నశించుట నాకు ఇష్టము లేదు. దుష్టుడు ఏంటంటే తన దుష్టత్వాన్ని వీడాలి అంతే దేవుని కావాల్సింది, దుష్టుడు నశించాలని కాదు. ఎందుకంటే ఈ సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, శరీరం పెట్టిన దేవుడు ఎవ్వరు నశించాలని ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం చేసిన పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు మనం చేసిన పాపానికి అంత వెల చెల్లించినాడు, సంపూర్ణ వెల చెల్లించినాడు. ఇక వెల చెల్లించాల్సిన అవసరం లేదు, ఇక బలులు చేయాల్సిన అవసరం లేదు, ఇక యజ్ఞ యాగాలు చేయాల్సిన అవసరం లేదు. మన కొరకు దేవుడు ఏం చేసినాడు? మరి మరి ఆయన మన కొరకు చెల్లించాల్సిన అంతా కూడా చెల్లించినాడు. దేవుని యొక్క గొప్ప మాట హెబ్రీ పత్రికలో ఉంది. ఆయన ఏంటంటే మనకు నిత్య విమోచన సంపాదించి ఇచ్చినాడు. చూడండి అన్నమాట, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది నిత్య విమోచన. నిత్య విమోచన అంటే మనం మానవులు కనుక ఈ క్షణం ఎన్నో పడి పడిపోయినాము, మిస్ అయినాము, చూడకూడదు చూసినాము, మాట్లాడకూడదు మా మాట్లాడినాము, దేవుని ఆజ్ఞను అతిక్రమించినాము. అయితే మరి దానికి కూడా క్షమాపణ ఉంది. నిత్య విమోచన అంటే నిత్యము క్షమాపణ ఉంటుంది మనకు. ఎంత గొప్ప దేవుడు అంటే నిత్య విమోచన మనకు సంపాదించి ఇచ్చినాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలో చూడండి. కాబట్టి మన దేవుడు గొప్ప దేవుడు. నిత్యం విమోచన. విమోచన అంటే అర్థం ఏంటి? క్షమాపణ. విమోచన అంటే అర్థం ఏంటంటే మన పాపాలకు క్షమాపణ. కాబట్టి దేవుడు మనకు నిత్య విమోచన సంపాదించి ఇచ్చినాడు. తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి.
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి. చాలుగా ఏందట నిత్యమైన విమోచన అంటే నిత్యం ఉంటుంది మనకు, మనకు నిత్యం ఉంటుంది క్షమాపణ. ఎందుకంటే మన దేవుడు మన కొరకు చెల్లించాల్సిన అంతా చెల్లించినాడు. మనం ఒక లక్ష రూపాయలు బాకు అనుకోండి, దేవుడు ఏం చేసినాడు? మనం చేసిన పాపాలకు ఒక లక్ష రూపాయలు బాకు అనుకుందాం. అయితే దేవుడు ఏం చేసినంటే మనకు మన కొరకు కోటి రూపాయలు చెల్లించినాడు. మన కొరకు కోటి అంటే చెల్లించాల్సిన వెలంతా చెల్లించినాడు. మనం మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా, దేవుని వాక్యాన్ని అతిక్రమించడం ద్వారా, లోబడకపోవడం ద్వారా, తిరుగుబాటు చేయడం ద్వారా మనం చేసిన సమస్త పాపములకు ఆయన వెల చెల్లించినాడు. ఇక వెల చెల్లించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా నిత్య విమోచన సంపాదించి ఇచ్చినాడు. నిత్య విమోచన సంపాదించి ఇచ్చినాడు. అంతేకాకుండా ఆయన ఇచ్చిన విమోచన ఎలాంటిదంటే, క్షమాపణ ఎలాంటిదంటే అది యుగాయుగములకు సంబంధించినది. అది యుగాయుగములకు సంబంధించినది. కాబట్టి మనకు దేవుడు ఆ రీతిగా మన కొరకు వెల చెల్లించినాడు. కాబట్టి ఇక మనం వెల చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన అంతేకాకుండా యుగాయుగములకు సంబంధించిన వెల చెల్లిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మరి దేవుడు ఆ ఆయన పరిపూర్ణంగా వెల చెల్లించినాడు. మరి ఈయన మనకు ఎలాంటి వాడంటే ఈయన సరిపోయినవాడు, ఈయన మనకు సరిపోయినవాడు. హెబ్రీ పత్రికలో చెప్తా ఉంది ఏడవ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం.
ఈయన నిరంతరం ఉన్నవాడు కనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయెను.
ఈయన ఆ ఆ
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరం జీవిస్తున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
ఆ ఆ ఆ వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. తర్వాత ఏడు ఇరవై ఆరో వచనం చివరిలో చూసుకున్నట్లయితే, ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. కాబట్టి దేవుడు మనకు సరిపోయినవాడు. ఈయన నిత్య విమోచన మనకు సంపాదించినాడు. ఈయన పరిపూర్ణంగా మనల్ని రక్షించటానికి మరి రక్షింప రక్షించేవాడుగా ఉన్నాడు. చదవండి హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో మరొక మాట ఉంది, పన్నెండవ వచనము పద్నాలుగు వచనం.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు
ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి ఒక బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠంగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడు ఆయన.
కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
పద్నాలుగు వచ్చి ఒక్క అర్పణ చేత ఈయన
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు.
పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణముగా చేసినాడు. చాలు. ఇది ఒక మాట ఏంటంటే మరి సదాకాలమునకు సదాకాలమునకు ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించినాడు. మన పాపాల నిమిత్తం ఎలాంటి బలి బలి అర్పించినాడు? సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించినాడు. ఇక బలి అవసరం లేదు. ఈయన అయితే సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించినాడు. తర్వాత పద్నాలుగు వచనంలో ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మనల్ని సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఏంటంటే మన పాపముల కొర మన పాపముల నిమిత్తమై సదాకాలం నిలిచే బలి అర్పించినాడు, బలి అర్పించినాడు. ఇక బలులు అవసరం లేదు. కాబట్టి దుష్టుడు తన దుష్టత్వాన్ని విడవాలని, మరి దుష్టుడు నశించుట దేవునికి ఇష్టము లేదు. కనుక మన దేవుడు అత్యంత కృపగల దేవుడు, పశ్చాత్తాపపడే దేవుడు, జాలిగల దేవుడు, కటాక్షం గల దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి యోనా నినవే పట్టణానికి పోయి ప్రజలకు పోయి మరి ప్రకటిస్తూ వచ్చినాడు, ఈ పట్టణానికి దుర్గతి పడుతుంది, మరి మిమ్మల్ని మీరు సరి చేసుకోమని చెప్తూ వచ్చినాడు. అప్పుడు ఏం చేసినాడంటే ఆ పట్టణంలో చూసుకున్నట్లయితే యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం చదవండి. యోనా గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనం.
నినవే పట్టణపు వారు దేవుని విశ్వాసము ఉపవాస దినము చాటి
నినవే పట్టణపు వారు దేవునిని విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకునిరి.
జనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని.
కాబట్టి ఎప్పుడైతే దైవ సేవకుడు యోనా నినవే పట్టణానికి ప్రకటిస్తూ వచ్చినారో వారు ఏం చేసినారు? వారు ఉపవాస ప్రార్థన ప్రార్థన చేస్తూ వచ్చినారు. వారు గోనెపట్ట కట్టి కట్టుకుంటూ వచ్చినారు, దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చినారు. అంతేకాకుండా రాజు కూడా గోనెపట్ట కట్టుకున్నాడు. చదవండి ఆరో వచనము.
ఈ ఆ సంగతి నినవే రాజులో వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ చాలు.
మరియు
కాబట్టి రాజు కూడా ఏం చేసినాడు? గోనె పట్ట కట్టుకుంటూ వచ్చినాడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మరి ఎనిమిదో వచనంలో ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయపరచబడకుండా తన కోపాగ్నిని చల్లార్చుకొను. ఏం చేస్తాడు దేవుడు? మనం ప్రార్థన చేస్తే, మరి దేవుని ప్రజలు ప్రార్థన చేస్తే దేవుడు తన మనసును తిప్పుకుంటాడు. దేవునికి కావాల్సింది ఏంటి? ఏ మనిషి కూడా శిక్ష పొందొద్దు, ఏ మనిషి నష్టం కావద్దు, ఏ మనిషి మరి నష్టపోవద్దు. దేవునికి కావాల్సింది ఏంటంటే ప్రజలు మారాలా. దేవుడు వారి కొరకు చెల్లించిన వాళ్ళంతా చెల్లించినాడు. ఇంకా దేవుడు ప్రజలకు పనిష్మెంట్ ఇవ్వాలని దేవుని ఉద్దేశం కాదు. దేవుడే పనిష్మెంట్ తీసుకున్నాడు, దేవుడే శిక్ష అనుభవించినాడు, ఇంకా శిక్ష అవసరం లేదు. అయితే ప్రజలు మారాలా. అందుకనే వారు నినవే పట్టణం ప్రజలు ఏంటంటే ఆయన విశ్వాసం ఉంచినారు. ఐదవ వచనములో దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినాన్ని చాటించినారు. మన జీవితంలో కూడా విశ్వాసం ఉంచాలా. విశ్వాసం ద్వారా గొప్ప క్రియలు జరుగుతాయి. విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత, విశ్వాసం ద్వారా వారు సింహాల నోళ్ళు మూయించినారు. విశ్వాసం ద్వారా అగ్ని బలాన్ని చల్లార్చినారు. విశ్వాసం ద్వారా ఖడ్గదారం తప్పించుకున్నారు. విశ్వాసం ద్వారా రాజ్యాలను జయించినారు. విశ్వాసం ద్వారా బలహీనులుగా ఉండి బలపరచబడుతూ వచ్చినారు. విశ్వాసం ద్వారా వాగ్దానాల్ని స్వతంత్రించుకున్నారు. కాబట్టి క్రైస్తవ జీవితంలో మరి విశ్వాసం ఉండాలి. వారి విశ్వాసం ఉంచి అందరూ ప్రార్థన చేసుకున్నారు. వారు ఏమనుకున్నారంటే దేవుడు మనసు తిప్పుకుంటాడు, దేవుడు మనసు తిప్పుకుంటాడు, చేస్తానన్న నష్టం చేయడని, చేస్తానన్న చెడు చేయడని మరి యోనా సాక్ష్యమిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా నినవే పట్టణం యొక్క ప్రజల్ని దేవుడు మరి ఆ ప్రజల గురించి పశ్చాత్తాప్తుడైనాడు. అంతేకాకుండా తన కోపము చల్లార్చుకున్నాడు. చదవండి ఎనిమిది వచనం, మూడు ఎనిమిది.
ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా కోపాగ్ని చల్లార్చుకుని కనుక
ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయం కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును. చాలు. దేవుడు ఏం చేస్తాడట? మరి పశ్చాత్తాపడతాడు. నేను లయం చేస్తానగా నా మాట వినకపోతే మరి నేను ఇప్పుడు లయము చేయనని దేవుడు పశ్చాత్తాపడతాడు. లయము కాకుండా కోపాగ్ని చల్లార్చుకుంటాడు. దేవుడు ఏం చేస్తాడు? కోపాగ్నిని చల్లార్చుకుంటాడు ప్రజల పట్ల. అయితే ఆ ప్రజలు ఏం చేసినారో చూసినట్లయితే తొమ్మిదో వచనం, మనుషులందరూ మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
తాము చేయు బలాత్కారమును మానివేయవలెనని మనుషులేమి పశువులేమి సమస్తమును గోనపట్ట కట్టుకొనవలెను.
మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనస్పూర్వకముగా దేవుని వేడుకొన వేడుకొనవలెను అని దూతలు నీనెవె పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి.
జనులు మనస్పూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని చాలు. కాబట్టి అక్కడ ప్రకటన చేస్తూ వచ్చినారు. ప్రజలందరూ కూడా ఏం చేయాలంటే దుర్మార్గాలను విడిచాలా. దుర్మార్గం అంటే చెడు మార్గం, అంటే దేవునికి వ్యతిరేకమైన మార్గము. ప్రజలందరూ కూడా చాటించి చేసుకున్నారు, ప్రకటన చేసుకున్నారు. మనము మన దేవుడు మనసు తిప్పుకుంటాడు, మన దేవుడు కాపాడుతాడు, అత్యంత కృపగల దేవుడు, కటాక్షం గల దేవుడు, జాలిగల దేవుడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? మనము బలాత్కారం మానివేయాలి. ఆ కాల ప్రజలు బలాత్కారము చేసేవారుగా ఉన్నారు, దుర్మార్గం చేసేవారుగా ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా విడవాల, దుర్మార్గమును విడవాలని వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. బలాత్కారాన్ని మానివేయాలని తీర్మానం చేసుకున్నారు. పైగా వాళ్ళు ఏం చేసుకున్నారు? జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకున్నారు. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకున్నారు. చదవండి పదవచనం, మూడు పది.
ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేస్తున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవుడు ఏం చేసినాడు? ఈ పట్టణం నాశనం చేస్తా అన్నాడు. కానీ ప్రజలు ఎప్పుడైతే తమను తాము సరి చేసుకున్నారో, మనపూర్వకంగా వేడుకున్నారో, చెడు నడత విడిచినారో, అప్పుడు దేవుడు ఏం చేసినాడు? దేవుడు ఆ ప్రజల్ని చూసినాడు. తమ చెడు నడతలని మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునన్న మాట ఇచ్చిన కీడు చేయక మానెను. కాబట్టి దేవుడు మనల్ని చూస్తాడు. మనం ఎట్లా దేవుని కొరకు సరి చేయబడుతున్నాము, ఎట్లా మారుతున్నాము అని దేవుడు చూస్తాడు. కాబట్టి వారు చెడు నడతను విడిచినారు, మనపూర్వకంగా దేవుని వేడుకున్నారు. దేవుడు ఏం చేసినాడంటే వారందరినీ కూడా మరి దేవుడు కాపాడుతూ వచ్చినాడు. వారందరినీ కూడా దేవుడు మరి చేస్తానని కీడు చేయలేదు. అంతేకాకుండా దేవుడు మరి వారి గురి వారి గురించి మరి వారి సరి కావడం దేవునికి ఇష్టం కనుక వారు సరి సరి అయినారు. వాడు దేవుడు వారికి నష్టము చేయలేదు. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం.
అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై
అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై
కుడి ఎడమలు ఎరుగని జనమును
కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల
బహు పశువులు గల నినవే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను.
నినవే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా? చాలు. కాబట్టి యోనా మరి ఆ సొర చెట్టు గురించి బాధపడతా ఉన్నాడు. సొర చెట్టు గురించి ఆ ఎండ ఎండ వేళలో దేవుడు అతనికి ఎండ తలగకుండా సొర చెట్టును మొలిపించినప్పుడు మరి అతడు ఎంతో మరి ఆ ఎండ నుంచి తప్పించబడినాడు. అంతేకాకుండా మరి మళ్ళీ దే అప్పుడు సంతోషపడ్డాడు. అతనికి నీడ ఉన్నప్పుడు మరి సంతోషపడ్డాడు. నీడ పోయేటట్టు దేవుడు చేసినప్పుడు మరి యోనా మరి బాధపడ్డాడు. యోనా బాధపడ్డాడు. కాబట్టి యోనా దేవుడు యోనాతో చెప్తూ వచ్చినాడు, నువ్వు సొర చెట్టు గురించే బాధపడుతున్నావే, మరి నేను నేను నా ప్రజల గురించి బాధపడొద్దా? అంటే దేవుడు తన ప్రజల గురించి విచారించే దేవుడు. దేవుడు ఏం చేస్తాడు? తన ప్రజల గురించి విచారించే దేవుడు. అందుకని పదకొండవ వచనం చెప్తుండు, మరి నినవే మహాపురము విషయములో నేను విచారపడవద్దా? నేనే అంటే దేవుడు ప్రజల పక్షంగా విచారం చేస్తాడు. వారు నష్టంలో ఉంటే దేవుడు మరి నష్టాన్ని కలగనీయడు. వారి గురించి విచారించి వారి కొరకు సేవకుని పంపి వారిని సరిచేసి వారిని కాపాడుతాడు. వారిని చెడు నడత విడిచే విధంగా దేవుడు చేస్తాడు. కాబట్టి దుష్టుడు మరి మరి దుష్టుడు మరణించాలని, దుష్టునికి నష్టం కావాలని దేవునికి ఉండదు. కానీ దుష్టుడు దుష్టత్వం మానుకోవాలా, విడువాలని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి మానవ జీవితంలో మనం కూడా ఏంటంటే బలహీనం. కాబట్టి అపోస్తలుడైన పౌలు తన జీవితంలో చెప్తూ వచ్చినాడు, నేను ఏమి చేయాలో అవి చేయలేకపోతున్నాను, ఏమి చేయొద్దా ఏ చేస్తా ఉన్నానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మరి ఆ పౌలు లాంటి అంత గొప్ప సేవకుడే మరి చెయ్యి ఏదైతే చేయొద్దో అదే చేస్తా ఉన్నానని చెప్పినాడు. ఏదైతే చెయ్యాలో అది చేయొద్దని ఆ మరి ఆ మరి చెయ్యవా చేయొద్దన్న వాటిని చేసేవాడిగా ఉన్నాడు. అంటే అపోస్తుడైన పౌలు లాంటి వాడే తప్పిపోయినాడు. మన జీవితంలో కూడా మనం కూడా తప్పిపోయే వారంగా ఉంటాం. ఈ మాట చూడండి, రోమా పత్రికలో రోమా పత్రిక ఏడవ అధ్యాయము పది పదిహేను వచనం చదవండి. ఏడవ అధ్యాయం.
ఏలయనగా నేను చేయునది నెరుగుదును, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే చేయుచున్నాను.
ఏలైనగా ఆ చాలు. కాబట్టి పౌలు చెప్తా ఉన్నాడు తన సాక్ష్యం ఏంటంటే, ఏలయనగా నేను చేయునది నేను ఎరగను, నేనేం చేస్తున్నా నాకు తెలియదు, అంత అజ్ఞాని అని దేవుని కాడ ఒప్పుకుంటున్నాడు, అంత బలహీనుని దేవాన్ని ఒప్పుకుంటున్నాడు. ఏలయనగా నేను చేయున్నది నేను ఎరగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక, ఏదైతే చేయాలో తను చేయాలనుకుంటున్నాడు, నిశ్చయించున్నాడు, కోరుకుంటూ ఇష్టపడతా ఉన్నాడు. ఇది చేయాలా, ఇట్లా సక్రమంగా జీవించాలా, వాక్యానుసారంగా జీవించాలా, పరిశుద్ధంగా జీవించాలని మరి ఇష్టపడతా ఉన్నాడు. అయితే ఏమ ఏమంటున్నాడు? నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదే చేయుచున్నాను. నేను ఏదైతే చేయకూడదో అదే చేస్తానని చెప్తా ఉన్నాడు. పౌలు లాంటి వాడే తప్పుపోతే మన జీవితంలో కూడా మనం కూడా ఎంతో బలహీనము. చదవండి ఇదే అధ్యాయము పదిహేడు పదిహేడు వచ్చింది.
కావున ఇకను దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు.
కావున ఇకను దాని చేయునది నాయందు నివసించు పాపమే కాదు, నేను కాదు. అంటే మానవ జీవితంలో పాపం ఉంటుంది, పాపము నివసిస్తుందట. పౌలు చెప్తా ఉన్నాడు, నేను వేరు పాపం వేరు. అంటే శరీరం ఏంటి? పాప సంబంధమైంది. నేనంటే మనసు, మనసు ఏంటి? పాపం చేయొద్దు, పవిత్రంగా ఉండాలని మనసు కోరుకుంటుంది. శరీరం ఏంటి? అది పాప సంబంధమైంది. కాబట్టి ఏమంటున్నాడంటే పౌలు మరి కావున పదిహేడు వచనంలో ఇకను దాని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు. తర్వాత పద్దెనిమిది వచనంలో స్పష్టంగా చెప్పినాడు, చదవండి.
నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదని
నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుతున్నది,
మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దాన్ని చేయుట నాకు కలుగుటలేదు.
దానిని చేయుట నాకు కలుగుటలేదు.
పంతొమ్మిది వచనం కూడా,
నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను.
నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. కాబట్టి అపోస్తలుడైన పౌలే ఏదైతే చేయాలనుకుంటున్నాడో అది చేయలేకపోతున్నాడు. ఏదైతే మేలు చేయాలనుకుంటున్నాడో ఆ మేలు చేయకపోతూ ఉన్నాడు. ఏదైతే కీడు నేను చేయొద్దు అనుకుంటున్నాడో అదే చేస్తా ఉన్నాడు. అంటే పౌలు లాంటి వాడే బలహీనుడు. కాబట్టి మానవ జీవితంలో మనం కూడా బలహీనులమే, మనం కూడా బలహీనమే. అయితే దేవుని సహాయాన్ని, దేవుని శక్తిని, దేవుని బలాన్ని కోరుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన జీవితంలో మరి మనల్ని బలపరిచి స్థిరపరిచి ఏదైతే చేయాలో అదే చేయడానికి, ఏదైతే చేయకూడదో అది చేయకుండా ఉండడానికి సామర్థ్యాన్ని ఇస్తాడు. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో తాను ఎంత బలహీనుడునో ఒప్పుకుంటా ఉన్నాడు. నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. మనం కూడా అంతే, మన శరీరం అందట మంచిది ఏది ఉండదు. ఆ కాబట్టి మంచిది ఏది లేదని నేను ఎరుగుదును. నా శరీరమందు పద్దెనిమిదవ వచనంలో రోమా ఏడు పద్దెనిమిది, నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. అంటే మన శరీరం కూడా మంచి ఏమి ఉండదు. కాబట్టి ఆ కాబట్టి మరి మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దాన్ని చేయుట నాకు కలుగుటలేదు. మేలు చేయాలని అనుకుంటున్నాడు కానీ.